Welcome back to my channel. ఈరోజు నేను కాకరకాయ కారం చేస్తున్నాను. దానికి కావాల్సినవి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇట్లా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం ధనియాలు వేసాను. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇవి ఇలా వేగిపోయినాయి కదండి, ఇవి తీసేసుకుందాం, వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి వేయించుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి ఈ మనం వేయించుకున్న ఈ పప్పులు ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసేసి ఇది మెత్తగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా మిక్సీ పట్టుకుందాం. నేను ఒక కాకరకాయని నేను 2 సగాలుగా కట్ చేసుకున్నాను. ఇట్లా ఒక పక్కన గాడు పెట్టుకున్నాను. ఇవి ఉప్పు పసుపు వేసి కొంచెంసేపు ఉంచితే వాటర్ వస్తాయి. ఇట్లా పిండేసేయాలి. వాటర్ని పిండేసి ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. నేను ఒక 3 కాకరకాయలు. ఇప్పుడు ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఈ కాకరకాయలని వేసేసుకుందాం. కాకరకాయలని ఇలా వేయించుకోవాలి. ఇంకొంచెం వేగితే బాగుండిద్ది. ఇంకొంచెం వేగనిద్దాం మనం. ఇది చాలా రోజులు నిల్వ ఉండిద్దండి. కొంచెం కలర్ చేంజ్ అయిన దాకా మనం ఫ్రై చేసుకుందాం. పక్కన పెట్టుకుందాం, చల్లార్చుకుందాం వీటిని. ఇదిగోండి, ఇందాక మనం పొడి అన్నీ పప్పులు, ఎండుమిర్చి అన్నీ వేసి పొడి పట్టుకున్నాం కదా, ఇది దీన్ని కాకరకాయలు స్టఫ్ చేసుకుందాము. చూసారా, ఈ కారపొడిని మనం మిక్సీ పెట్టిన కారపొడిని ఇలా మనం కాకరకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. ఇది మనం ఇందాక కాకరకాయలు వేయించుకున్నాం కదా, ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఈ కొంచెం పొడి కూడా వేసుకుందాం. చాలా అంటే టేస్టీగా ఉండిద్దండి కాకరకాయ. చూసారా, ఇప్పుడు వేగుతున్నాయి కదా, అవి స్లో ఫ్లేమ్లో పెట్టాను. ఇప్పుడు మనం పట్టుకున్న కారపొడిని కూడా కొంచెం వేసేసుకుందాం. ఈ కారపొడి మామూలుగా ఇడ్లీ దోశల్లో కూడా బాగుండిద్దండి. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. కారపొడిని కొంచెం నెయ్యి వేసుకుని రైస్లో కూడా తినొచ్చు. వేడి వేడి అన్నంలో కారపొడి కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుండిద్ది. చూసారా, ఇవన్నీ వేగిపోయింది. ఇట్లా.